రాబోయే రోజుల్లో పిఠాపురం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా చాలా రసవత్తరంగా మారబోతున్న సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. 2019లో అక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 2024 నుంచి జనసేన పార్టీ దాని నుండి జనసేన నుండి పోటీ చేసిన వాళ్ళ అధ్యక్షుడు గెలుపొంది ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అయితే అక్కడ జనసేన అధ్యక్షుడు గెలవడంలో కీలక పాత్ర పోషించిన తెలుగుదేశం పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ వర్మ తన సీటును త్యాగం చేసినందుకు తనకు ఏం ప్రయోజనాలు కల్పిస్తారని చెప్పి అయితే అప్పుడు మాటిచ్చారో అవేమీ నెరవేరకపోగా మళ్ళీ జనసేన వర్సెస్ టీడీపీ అనే విధంగా, జనసేన వర్సెస్ వర్మ అనే విధంగా అక్కడ కార్యకలాపాలు సాగుతూ ఉన్నాయి. వీటన్నిటిని గమనించుకుంటూ వస్తూ ఉన్నటువంటి వర్మ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఒకవైపు వేచి చూడాల్సిన అంశం. మరొక వైపు అక్కడ రాజకీయంగా మరింత బలపడడం కోసం జనసేన అధ్యక్షుడు అక్కడ కొన్ని కమిటీలు ఆ పిఠాపురాన్ని చూసుకోవడం కోసం రాజకీయంగా వాళ్ళ పార్టీ నుంచి కొన్ని కమిటీలు వేసుకుంటూ ఉన్నారు. మొదట ఇన్ఛార్జీలుగా పనిచేసిన వాళ్ళని అక్కడి నుంచి తీసేశారు. కొందరి మీద నిర్ణయాలు, కొన్ని కొన్ని మార్పు చేర్పులు అండ్ మరీ ముఖ్యంగా అక్కడ పెద్ద ఎత్తున భూమి కొంటూ ఉన్నారు. అక్కడే పార్టీ కార్యాలయం అని, అక్కడే తన గెస్ట్ హౌస్ అని, మొత్తం మీద పిఠాపురంలో పాతుకుపోయే రాజకీయం చేయాలని చెప్పి అయితే ఆయన డిసైడ్ అయ్యారు. మరొక వైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ యాక్చువల్గా అక్కడ వంగ గీత గారు పిఠాపురం ఇన్ఛార్జిగా ఉన్న నియోజకవర్గంలో తాను ఎక్కువ ఫోకస్ చేయడం లేదు అని ఒక కంప్లైంట్ వైసీపీ అధిష్టానానికి చేరినట్లుగా కూడా సమాచారం. యాక్చువల్గా మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక 20 మంది 21 మందినేమో నియోజకవర్గ ఇన్ఛార్జీలను పిలిపించి మాట్లాడితే అందులో వంగా గీత గారు కూడా ఉన్నారు. సరే, ఇప్పుడు వంగా గీత గారు అక్కడ నియోజకవర్గంలో అంటే ఫుల్ ఫ్లెడ్జ్గా కాన్సన్ట్రేట్ చేయకపోయినా ఆ కాన్స్టిట్యున్సీలో వంగా గీత గారికి అంతకు మించి బలమైన నేత లేరు కాబట్టి వంగా గీత గారిని అక్కడ కొనసాగించుకుంటూనే జిల్లాకు చెందినటువంటి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒకరిద్దరు ముగ్గురు కీలక నేతలను వంగా గీత గారికి సపోర్టుగా పిఠాపురంలో అటాచ్ చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం అందుతూ ఉంది. అండ్ పిఠాపురంలో పార్టీని స్ట్రెంగ్తెన్ చేయాలి, ఏ కార్యక్రమం పార్టీ పిలిపించినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎలాగైతే విజయవంతం చేస్తామో పిఠాపురంలో కూడా అలానే విజయవంతం చేయాలి. And at the same time Thurpu Godavari జిల్లాలో ఎక్కడో చోట త్వరలో జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఎత్తున ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను నిరసించుకుంటూ ఒక ప్రోగ్రాం చేయాలి అని కూడా సూత్రప్రాయంగా నిర్ణయించినట్లుగా అయితే సమాచారం అందుతూ ఉంది.
ఒకవైపు పిఠాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫోకస్ చేసి కాన్సన్ట్రేట్ చేసి చాలా దూకుడుగా ముందుకెళ్ళాలి అని చెప్పి జగన్ గారు దిశానిర్దేశం, సేమ్ టైం పిఠాపురంలో రాజకీయంగా మరింత బలపడాలి అని చెప్పి జనసేన అధ్యక్షుడి మార్పులు చేర్పులు, భూమి కొనుగోలు అండ్ టైం కోసం వేచి చూస్తున్నటువంటి టీడీపీ ఇన్ఛార్జు వర్మ. సో ఇక్కడ వర్మ జనసేన వీళ్ళు కనుక ఏమంటారు విడిపోతే, వీళ్ళు కనుక వేర్వేరుగా రాజకీయాలు చేస్తే అప్పుడు జనసేన అధ్యక్షుడు ఎంతవరకు పిఠాపురం రాజకీయాల్లో తట్టుకోగలుగుతారు అన్నది కూడా డెఫినెట్లీ ఇంట్రెస్టింగ్ ప్రశ్ననే. కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకంటూ డెఫినెట్లీ ఒక స్టాండర్డ్ మద్దతు అయితే ప్రజానీకమైతే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వర్మ ఇండిపెండెంట్గానే గెలిచినటువంటి చరిత్ర కూడా ఉంది. తనకు కూడా తన వర్గం అంటూ తనకు ఉంది. వర్మ మద్దతు ఉంది కాబట్టి జనసేన అధ్యక్షుడు కూడా మొన్న ఈజీగా గట్టెక్కగలిగారు. అలా కాకుండా ముగ్గురు మూడు త్రిముఖ పోరు లాంటిది నెలకొంటే అక్కడ జనసేన అధ్యక్షుడి రాజకీయం ఏ విధంగా ఉంటుంది అండ్ పిఠాపురం కేంద్రంగా రాబోయే రోజుల రాజకీయం ఎలాంటి టర్నులు తీసుకోబోతుందో చూడాలి.